హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, ఇవ్వండి కస్టమర్ శారీస్ నేను జిగ్జాగ్ చేయడం జరిగింది. ఈ శారీస్ అన్నీ కూడా జిగ్జాగ్ చేశానండి. చూడండి, మీకోసం నేను ఇప్పుడు జిగ్జాగ్ ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చూడండి, ముందుగా అయితే మనం శారీ తీసుకుని శారీలో ఉన్న క్రాస్ పీసెస్ అనేది ఈ విధంగా కట్ చేసేసేయాలండి. ఈ శారీకి అయితే ఎక్కువగానే క్రాస్ వచ్చిందండి. వాళ్ళు తీసేసేయమన్నారు, శారీ చాలా పెద్దగానే ఉంది, క్రాస్ తీసేయమన్నారు, అందుకని చెప్పి తీసేస్తున్నానండి. చూడండి ఎంత క్రాస్ వచ్చిందో. క్రాసులు అనేది తీసేసుకోవాలండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత టూ సైడ్స్ కూడా క్రాసులు అనేది శారీకి తీసేయాలండి. లేకపోతే కింద కొసల్లాగా అలా వచ్చేస్తుందండి జిగ్జాగ్ చేసినప్పుడు. చూడండి, ఈ విధంగా జిగ్జాగ్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాసులు తీసేసిన తర్వాత చూడండి, ఇప్పుడు నేను కొంగులు వేసే పాదంతో కొంగులు జిగ్జాగ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనం మన లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి ఇట్లా పైన ఉండాలి. రైట్ హ్యాండ్తో ఈ విధంగా శారీ అనేది చిన్నగా హోల్డ్ చేసి పట్టుకున్నట్లయితే ఆ జిగ్జాగ్ పాదం అనేది హోల్డ్ చేసేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటుందండి. ఇది వచ్చేసి నాది మోటార్ మిషనేనండి. జిగ్జాగ్కి కంపల్సరీగా మోటార్ మిషన్ అనేది ఉండాలి. చూడండి, ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ వేసిన దగ్గర నుంచి ఈ విధంగా చిన్నగా ఉంటుంది కదండి, దాన్ని కూడా ఈ విధంగా కుట్టేసుకున్నట్లయితే జిగ్జాగ్ పూర్తయిపోతుందండి. ఇప్పుడు రెండో వైపున కొంగు అనేది జిగ్జాగ్ చేసుకుందాము. చూడండి, సేమ్ రెండో వైపు కూడా అంతే. మనం మంచి వైపు ఏదో చూసుకున్న తర్వాతనే మనం జిగ్జాగ్ చేయాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా చిన్నగా పట్టుకోవాలండి. మనం పట్టుకోకుండా వదిలేసినట్లయితే అది ఎక్కువ క్లాత్ అనేది వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ఈ విధంగా పట్టుకుని అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక చేత్తో ఆ విధంగా శారీని సరి చేసుకుంటూ మనం జిగ్జాగ్ చేయాలండి. చూడండి, ఇవి సేమ్ ఇందాక చేసినట్లే దీనికి కూడా ఈ విధంగా లాస్ట్లో చిన్నగా చూడండి, దీన్ని కూడా ఈ విధంగా జిగ్జాగ్ చేసేయాలి. అలా వదిలేయకూడదండి. చివరిన కొంచెమే కదా అని చెప్పేసి అలా వదిలేయకూడదు. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఫాల్ ఫాల్ జిగ్జాగ్ చేసుకుందామండి. ఫాల్ జిగ్జాగ్ చేసుకోవడానికి పాదాలు మార్చాలి. ఈ పాదం ఏ విధంగా మార్చాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ విధంగా మన దగ్గర స్క్రూ డ్రైవర్ ఉన్నట్లయితే ఆ మిషన్ దగ్గర ఈ విధంగా ఉంటుంది కదండి, ఆ పాదానికి ఆ స్క్రూ ఈ విధంగా విప్పేయాలి. విప్పేసినట్లయితే అది పాదం ఈజీగా మనకి వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మరి ఈ పాదం అనేది సెట్ చేయాలి దానికి. ఇది ఫాల్ వేసే పాదం అండి.
చూడండి, ఈ విధంగా తిప్పేసి స్క్రూ అనేది ఆ విధంగా తిప్పేసుకుని ఒక్కసారి స్క్రూ డ్రైవర్తో మనం గట్టిగా ఫిట్ చేసేయాలి. దాన్ని ఫిట్ చేసినట్లయితే అది కరెక్ట్గా ఉన్నదో లేదో చూడండి. ఈ విధంగా ఈ విధంగా కనుక అన్నట్లయితే మనకి కరెక్ట్గా ఉన్నదో లేదో తెలుస్తుంది. ఇప్పుడు మనం ఫాల్ని జిగ్జాగ్ చేసుకుందామండి. ఫాల్కి ఏ విధంగా జిగ్జాగ్ చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఒక చాన ఒక బెత్త ఆ విధంగా వదిలేసి మనం ఫాల్ అనేది ఈ విధంగా పెట్టుకుని జిగ్జాగ్ చేయాలి. నేనైతే మామూలుగానే వేసేస్తాను, నాకు నార్మల్గా తెలుసు కాబట్టి. చూడండి, ఫాల్ కూడా మంచి వైపు ఉన్నదో లేదో కూడా చూసుకోవాలండి. చూడండి, ఫాల్ కూడా మనం మంచి వైపు ఏదో చెడ్డ వైపు ఏదో కుట్టున్న వైపుని తిప్పి పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టి మనం కొంచెం చివరికి అనేది పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా చివరిని అనేది పడేటట్లు చూసుకుంటే మనకి నీట్ కుట్టు అనేది చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనం క్లాత్ని సరి చేసుకుంటూ ఫాల్ని సరి చేసుకుంటూ శారీని సరి చేసుకుంటూ వేయాలి. చూడండి, ఈ విధంగా చాలా నీట్గా ఉంటుందండి. అంచుల పాదాలు మా అంచుల పాదాలకి అంచులది, కొంగుల పాదాలకి కొంగులది వేస్తే కనుక పా పాదాలు మార్చుకుంటూ జిగ్ జాగ్ చేస్తే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా వస్తుందా. ఈ విధంగా జిగ్ జాగ్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్కి వచ్చిన తర్వాత ఈ విధంగా క్లాత్ అనేది ఫాల్ క్లాత్ అనేది మడిచేసి మడత పెట్టేయాలండి. క్లాత్ క్లాత్ మడత పెట్టిన తర్వాత చూడండి, ఇక్కడ మనం ఇలా తిప్పి కుట్టేయకోకుండా మనం స్టార్టింగ్లో స్టార్ట్ చేసాం కదండి ఫాలు, అక్కడ నుంచి చూడండి ఈ విధంగా మంచి వైపున కుట్టు వేసుకోవాలండి. చూడండి, మనకి ఈ విధంగా కనిపిస్తుంది కదా. చూడండి, ఇలా మంచి వైపున మనం కుట్టుపడేటట్లు చూసుకోవాలి. మంచి వైపున కుట్టుకున్నట్లయితే అది కుట్టు అనేది శారీ క్లాత్ సాగిపోకుండా నీట్గా వస్తుందండి. చూడండి, మనకి ఏళ్ళతో ఈ విధంగా అంటే ఫాల్ ఎక్కడున్నది తెలుస్తుంది కదా. చూడండి, ఇక్కడ ఇట్లా వేలుతో మనం అన్నట్లయితే ఈ విధంగా ఫాల్ ఎక్కడ ఉన్నది తెలుస్తుంది. అలా మనకు తెలిసిన స్పర్శ దాన్ని బట్టి మనం ఫాల్ అనేది చూడండి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కనుక మనం స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే ఫాల్ కింద క్రాసులు అవి వస్తాయి కదండి, ఇట్లా లాగేసినట్టు ఉంటుంది క్లాత్. అలా లేకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా ఈ విధంగా సర్దుకుంటూ శారీని మనం ఫాల్ అనేది స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇట్లా అంటే కనుక మనకి చేతికి తగులుతుంది ఫాలు, దాన్ని బట్టి మనం కుట్టు అనేది వేయాలండి. మనకి టైలరింగే రావాల్సిన అవసరం లేదండి జిగ్జాగ్ చేయడానికి. ఈ విధంగా మనం జిగ్జాగ్ నేర్చుకుని మిషన్ కొనుక్కుని ఇంట్లో కనుక మనం జిగ్జాగ్ చేయబడినని బోర్డు పెట్టుకున్నట్లయితే చాలా శారీస్ రావడానికి అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా టైలర్స్ కనుక మనం దగ్గరలో ఉన్నట్లయితే కొంతమంది టైలర్స్ జిగ్జాగ్ చేయరండి, వాళ్ళకి ఎక్కువగా వర్క్ ఉండడంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము జిగ్జాగ్ చేస్తామని జిగ్జాగ్ అలా శారీస్ కూడా తెచ్చుకుని కొంచెం మనీ అనేది ఎక్కువగా సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుందండి. చూడండి, నేనైతే ఇంట్లో నాకు జిగ్జాగ్ మిషన్ ఉందండి, నేను టైలరింగ్ చేస్తాను, ఇంకా జిగ్జాగ్ కూడా చేస్తాను. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈ వీడియో తీశానండి. చూడండి, ఈ విధంగా జిగ్జాగ్ నేర్చుకున్నట్లయితే మనకు కూడా కొంత హెల్ప్ఫుల్గా ఉంటుంది కదండి. జిగ్జాగ్ చేయటం అయిపోయింది ఈ శారీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you so much అండి.